ఈ అధిక కులస్తులు ఎన్నో ఏళ్లుగా మా తాతల ముత్తాతల కాలం నుండి వాళ్ళే రాజకీయం చేస్తున్నారు, వాళ్ళే పరిపాలన చేస్తున్నారు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే మంత్రులు, వాళ్ళే ముఖ్యమంత్రులు, చివరికి వాళ్ళే ప్రధానమంత్రులు కూడా వాళ్ళే చేస్తున్నారు. అన్నిట్లో అంటే ఇంకా గట్టిగా చెప్పాలంటే అన్నింట్లో రాజకీయాల్లో వాళ్ళే, బిజినెస్లలో వాళ్ళే, ఉద్యోగాలలో వాళ్ళే, హాస్పిటల్స్ వాళ్ళవే, కాలేజెస్ వాళ్ళే, స్కూల్స్ వాళ్ళే, అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. డబ్బు, అధికారం, దోపిడీ, అవినీతి అన్నింట్లో వాళ్ళే ముందుంటారు. భూములు కూడా వాళ్ళకే ఎక్కువ ఉంటాయి, అక్రమంగా ఆస్తులు కూడా వాళ్ళకే ఎక్కువ ఉంటాయి, అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. ఒకప్పటి కాలం నుండి ఈ దళిత బహుజనులకు వెట్టి చాకిరీ చిప్పకూడు తప్ప ఈ దళిత బహుజనులను ఎట్టి పరిస్థితుల్లో ఏ కోణంలో కూడా ఎదగనివ్వడం లేదు ఈ అధిక కులస్తులు. ఒకప్పుడు కూడా భూములు ఎక్కువగా ఎవరి చేతుల్లో ఉండేవంటే ఈ దేశముఖులు, దేశపాండాలు, మన దొరల చేతుల్లోనే ఉండేవి. ఒక్కొక్కరి దగ్గర ఎంత మొత్తంలో భూములు ఉండేవంటే విష్ణు దేశ్ముఖ్ జనగాం ప్రాంతం వాడు, ఇతని చేతుల్లో 40 గ్రామాలు, 40,000 ఎకరాలు ఉండేవంట. సూర్యాపేట దేశ్ముఖ్ చేతుల్లో 20,000 ఎకరాలు ఉండేవంట. తల్లూరు దేశ్ముఖ్ చేతుల్లో అక్షరాల 1,00,000 ఎకరాలు ఉండేవంట. ఈయనది మధిర తాలూకా ఖమ్మం ప్రాంతం. జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి చేతుల్లో 1,50,000 ఎకరాల పైన భూములు ఉండేవంట. ఇదంది సూర్యాపేట తాలూకా ఎర్రవాడ కేంద్రంగా ఉండేది. అంటే చూసారా వీళ్ళకి ఎన్ని వేల ఎకరాలు వీళ్ళ చేతుల్లో ఉన్నాయో? ఇన్ని లక్షల ఎకరాలు వాళ్ళకు ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళ తాతలు ముత్తాతలు ఏమైనా కష్టం చేసి సంపాదించారా? చేతులు బుబ్బలు వచ్చేలాగా పనిచేసి సంపాదించారా? లేక వీళ్ళు పుట్టినప్పుడే దేవుడు వీళ్ళ ముడ్లకు పట్టా పాస్బుక్లు కట్టి పంపించాడా? మరి ఎక్కడి ఎన్ని భూములు వాళ్ళకు? ఇన్ని వేల ఎకరాల సొత్తు ఆస్తులు ఎట్లా వీలవైతే ఇదే భూమి పైన వాళ్ళు పుట్టినట్లుగా దళిత బహుజనులు కూడా పుట్టారు కదా. మరి ఎందుకు ఈ దళిత బహుజనులకు వీళ్ళకి అసలు ఎందుకు భూములు లేవు? కనీసం గుంట జాగలేని నిరుపేదలు ఇంకా ఎంతో మంది ఉన్నారు. భూగోళం ఏమైనా వీళ్ళ అయ్యే జాగిరదా? పేదలకు దళిత బహుజనులకు లేని రైట్స్ ఈ అధిక కులాల వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి?